దేశంలో బియ్యం ధరలు భగ్గుమంటున్న వేళ మోడీ సర్కార్ చల్లని కబురు చెప్పింది. భారత్ రైస్ ను అందుబాటులోకి తెస్తోంది. నాణ్యమైన సన్న బియ్యం కేజీ ఇరవై తొమ్మిది రూపాయలకి ఇస్తామంటోంది. ఇవాళ్టి నుంచే Bharat Rice విక్రయాలు ప్రారంభం కానున్నాయి.
ఇటీవల కాలంలో బియ్యం ధరలు భారీగా పెరిగాయి. భారీ వర్షాలు, వరదల వల్ల పంటలు దెబ్బతినడం వంటి కారణాల వల్ల బియ్యం ఉత్పత్తి తగ్గిన మాట వాస్తవమే. కానీ దాన్ని సాకుగా చూపించి వ్యాపారులు ధరలను భారీగా పెంచేస్తున్నారనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది. ఆఖరికి బియ్యం ఎగుమతులపై కేంద్ర ప్రభుత్వం నిషేధం విధించినా ధరలు అదుపులోకి రావడం లేదు. మరీ విడ్డూరంగా బియ్యం ధర పదిహేను శాతం పెరిగిపోయిందని ప్రభుత్వ గణాంకాలే చెబుతున్నాయి. ప్రస్తుతం మార్కెట్లో కేజీ సన్న బియ్యం ధర అరవై రూపాయల పైమాటే. నాణ్యమైన బియ్యం కావాలంటే కేజీ డెబ్బై రూపాయలు దాటుతోంది. దీంతో సామాన్యులు ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. భారత్ రైస్ను అందుబాటులోకి తెచ్చింది. నాణ్యమైన బియ్యం కేజీ ఇరవై తొమ్మిది రూపాయలకే అందిస్తామంటోంది. ఇవాల్టి నుంచే Bharat Rice అమ్మకాలు ప్రారంభం కానున్నాయి. Bharat Rice కోసం పక్కాగా ఏర్పాట్లు చేసింది కేంద్రం. National Agricultural Cooperative Marketing Federation NAFED ద్వారా తొలి దశలో Food Corporation of India F C I నుంచి ఐదు లక్షల టన్నుల బియ్యం సేకరించింది. ఢిల్లీ కర్తవ్య పథ్లో కేంద్ర ఆహార మంత్రి పీయూష్ గోయల్ Bharat Rice అమ్మకాలు ప్రారంభించనున్నారు. ఐదు పది కేజీల సంచుల ద్వారా Bharat Rice అందుబాటులో ఉంటుంది. కేంద్రీయ భండార్ ద్వారా Bharat Rice విక్రయాలు జరగనున్నాయి. అలాగే ఈ కామర్స్ వేదిక నాఫెడ్ బజార్ డాట్ కామ్ ద్వారా కూడా భారత్ రైస్ను కొనుగోలు చేయొచ్చు. ఇప్పటికే భారత్ ఆటా పేరుతో కేజీ గోధుమ పిండిని ఇరవై ఏడు రూపాయల యాభై పైసలకు విక్రయిస్తోంది నాఫెడ్. అలాగే భారత్ దాల్ పేరుతో కేజీ శనగపప్పును అరవై రూపాయలకు అందుబాటులో ఉంచింది. వీటికి మంచి ఆదరణ లభిస్తోంది. భారత్ రైస్కు కూడా విశేష ఆదరణ లభిస్తుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.